నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో హెల్త్ అండ్ బ్యూటీ టిప్స్ మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడు ఒక మంచి హెల్త్ టిప్ చెప్పబోతున్నాను. చాలామంది షర్బత్ అని తాగుతూనే ఉంటారు, మీరు చెప్పే స్పెషల్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. బట్ నేను చెప్పే ఈ దీన్ని ఇలాగే ఫాలో అయితే మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. అట్ the same time ఏంటి అంటే మీకు ఈ విటమిన్ పుష్కలంగా అందుతుంది. సి విటమిన్ లోపం వల్ల జుట్టు ఊడటం కానివ్వండి, కంటిలో చారలు, ఎర్ర చారలు ఎక్కువగా ఏర్పడటం కానివ్వండి, ఇవన్నీ కూడా క్లోజ్ అవుతాయి. సో ఖచ్చితంగా ఇలా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్ కన్నా బిఫోర్ కనుక ఇది తీసుకున్నట్లయితే ఈ డ్రింక్ చాలా అంటే చాలా యూస్ఫుల్గా మీకు ఉంటుంది. సో కావాల్సిన పదార్థాలు ఏమిటో ఒకసారి చూద్దాం. మనందరికీ తెలుసు వాటర్. ఈ వాటర్ని కొంచెం గోరువెచ్చటి నీళ్ళని తీసుకోండి. మామూలుగా షర్బత్ అనేసరికి మనం చల్లటి నీళ్లు తీసుకుంటాం. గోరువెచ్చటి నీళ్లు తీసుకోవటం వలన అరుగుదల, అట్ the same time ఏంటి అంటే వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. చాలా గోరువెచ్చగా, మరి వేడి నీళ్ళలో నిమ్మరసం కలపకూడదు, అది కూడా ఒక విషయం. గోరువెచ్చటి నీళ్ళని తీసుకోండి. మరో ముఖ్యమైన విషయం మనందరికీ తెలుసు నిమ్మకాయ. నిమ్మకాయ మామూలుగా మనం ఒక గ్లాసు నిమ్మకాయలో మనం ఎంత పిండుతామండి? ఒక బద్ద పిండుతాం. కానీ మీరు వెయిట్ లాస్కి యూజ్ చేసేటప్పుడు రెండు గ్లాసుల నీళ్ళకి ఖచ్చితంగా రెండు నిమ్మకాయలు మస్ట్. రసాన్ని బట్టి అంటే మీరు ఇప్పుడు నేను ఇది పిండి చూపిస్తాను మీకు. దీంట్లో కనీసం table spoons, four table spoons of రసం అనేది మనకి కావాలన్నమాట. weight loss కావాలి అనుకున్న వాళ్ళకి షర్బత్గా చేసుకోవచ్చు, నిమ్మరసంగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి పులుపు తక్కువ ఉన్నా పర్వాలేదు, బట్ పులుపు శాతం కాస్త ఎక్కువగా ఉండాలి. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ షుగర్, షుగర్ చాలా, ఇందులోనే కొంచెం ఉప్పు అనేది చూపిస్తున్నాను, ఎందుకంటే యాక్చువల్గా కలిపేద్దాం అనుకున్నాను. ఉప్పు అనేది చిటికెడు కన్నా కూడా తక్కువ. చాలామంది ఉప్పుని ఎక్కువగా కలుపుకొని తాగుతూ ఉంటారు, అది అస్సలు హెల్త్కి మంచిది కాదు. ఉప్పుని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తేనే మంచిది. చాలా పించ్ అంటారు కదా, దానికన్నా కూడా తక్కువ అని చెప్తాను నేను. సో ఇవి కావాల్సిన పదార్థాలు. ఏమేం కావాలి మళ్ళీ ఒకసారి చెప్తాను. వాటర్ కావాలి, గోరువెచ్చటి నీళ్లు కావాలి, నిమ్మకాయలు కావాలి. నిమ్మకాయలు కూడా మనకు ఒక్కొక్క బద్దకి కనీసం ఒక టేబుల్ స్పూన్ రసం రావాలి ఒక బద్దకి, అది మెయిన్ కొలత. ఇక షుగర్ అంటే మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంతమంది షుగర్ ఎక్కువగా తాగుతారు, స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మామూలుగా ఒక గ్లాస్కి అయితే ఒక tea spoon, one and half tea spoon సరిపోతుంది, అంటే ఆ మాత్రం సరిపోతుంది. ఎక్కువగా తాగాలనుకున్న వాళ్ళు రెండు స్పూన్స్ వేసుకుంటారు. అసలైతే ఒక స్పూన్, ఒక గ్లాస్కి ఒక స్పూన్ షుగర్ చాలు నార్మల్ అయితే. సో అది విషయం. సో ఇప్పుడు నా దగ్గర వాటర్ ఉన్నాయి, ఎలా కలుపుకోవాలో చూద్దాం. ముందు మీకు ఎంత పర్సంటేజ్ ఆఫ్ రసం వస్తుంది అనేది ఒకసారి చూపిస్తాను.
ఏ పనైనా చేసేటప్పుడు, ముఖ్యంగా మనము ఆహారంగా తీసుకునేటప్పుడు, ఏదైనా వర్క్ చేసేటప్పుడు, ముఖ్యంగా లోపలికి కడుపు లోపలికి తీసుకుంటున్నామంటే హైజీన్ చాలా చాలా ఇంపార్టెంట్. చేతుల్ని శుభ్రం చేసుకోవటం, కడుక్కోవడం అండ్ క్లీన్గా పెట్టుకోవటం, ప్రతి వస్తువుని చాలా నీట్గా క్లీన్గా వాడటం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్లనే అసలు సగం రోగాలు వస్తాయి, దానివల్లనే మనకి హెల్త్ అనేది పాడవుతుంది. మనకి ఎంత హైజీన్గా ఉంటామో మనం అంత హెల్తీగా ఉంటాం, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా అంత హెల్తీగా ఉంటాయి. సో ఇవి ఎన్ని స్పూన్స్ ఆఫ్ వచ్చాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక్కొక్క బద్దకి నాకు ఒక్కొక్క స్పూన్ వచ్చింది. నేను కరెక్ట్గా నాలుగు బద్దలు వాడాను. ఇది రెండు గ్లాసుల నీళ్లు, రెండు గ్లాసులకి కరెక్ట్గా ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఇక షుగర్ వచ్చేసి నేను ముందే చెప్పాను, టీ టేబుల్ స్పూన్ అయితే కనుక ఒక కొంచెం తగ్గించి, టీ స్పూన్ అయితే ఫుల్ టీ స్పూన్ సరిపోతుంది, పించ్ ఆఫ్ సాల్ట్ సరిపోతుంది. కొంతమంది షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటూ ఉంటారు. ఆల్రెడీ షుగర్ పౌడరు కేక్స్ కోసమని దానికోసమని యూస్ చేస్తూ ఉంటారు ఇంట్లో. సో షుగర్ పౌడర్ని షర్బత్లో కానివ్వండి, మీరు మామూలుగా నిమ్మ రసంలో కానివ్వండి, ఇలా మీరు హెల్త్ డ్రింక్లో దేంట్లో ఉన్నా యూస్ చేసుకున్నా అంత మంచి రిజల్ట్ ఉండదు. సో షుగర్నే యాడ్ చేయండి, చాలా తక్కువ షుగర్ని. ముఖ్యంగా బీపీ షుగర్ కనుక ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇది తాగాలి అనుకుంటే బెటర్ చాలా వరకు తేనెని యూస్ చేయండి. తేనె కూడా మంచి తేనె మీకు దొరికేది ఆర్గానిక్ తేనె కనుక దొరికితే ఆ తేనెనే వాడే ప్రయత్నం చేయండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా weight loss అవుతారు. పరగడుపున మీరు కనీసం ఇది సిక్స్ థర్టీ ఆ టైంలో తాగి సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి మీరు టిఫిన్ చేసినట్లయితే ఖచ్చితంగా weight loss అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు ఒకసారి వెయిట్ ఎంత ఉన్నారో చూసుకొని కనీసం త్రీ మంత్స్ రెగ్యులర్గా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇలా తాగేసి అలా weight loss అయిపోవాలి అయిపోతారు అనేది ఎక్కడైనా మీరు చూసినా కానీ అది చాలా తప్పండి. ఏ ట్యాబ్లెట్స్ ద్వారా కానీ దేని ద్వారా కానీ అంత రిజల్ట్ ఏమీ ఉండదు. At the same time side effects కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటివి వాడటం కూడా అంత మంచిది కాదు, నా ఉద్దేశం అయితే అది. సో ఇలా హెల్తీగా తగ్గే ప్రయత్నం చేయండి, చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుంది. సో టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. మీ అందరికీ నచ్చేది అనుకుంటున్నాను. మాకు తెలిసిన టిప్పే చెప్పారు అని మీరు అనుకోవచ్చు, కానీ గోరువెచ్చటి నీళ్లు అనేది నేను చెప్పిన మెయిన్ టిప్. ఎందుకంటే గోరువెచ్చటి నీళ్ళలో తాగటం వల్లనే weight loss అవుతారు. ఇంకొక ముఖ్యమైన విషయం, నిమ్మరసం ఎక్కువగా వాడటం. నిమ్మరసం ఎక్కువగా వాడటం వలన కూడా ఈ విటమిన్ సి విటమిన్ ఎక్కువగా మనకి అంది చెమట రూపంలో బయటికి వెళ్ళిపోవటం వలన మనకి weight loss ఎక్కువగా అవుతాం. షుగర్ పర్సంటేజ్ తగ్గించటం, ఉప్పు చాలా చాలా కంట్రోల్డ్గా వాడటం, అట్ the same time ఇది మనకి అందరికీ యూస్ఫుల్ అయ్యేది. The same time మనకి weight loss అవుతాము. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఎనర్జీ తగ్గుతుంది లేదా ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది అనుకునే వాళ్ళు ఇది తాగటం వల్ల ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా యూజ్ అవుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు అందరూ ప్రిపేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను, నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఒకసారి టేస్ట్ చేసి చూస్తాను. చాలా అంటే చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్లో కాస్త కష్టంగా ఉంటుందండి, ఎంత పులుపా అనిపిస్తుంది. బట్ ఒకసారి ప్రయత్నిస్తే, మనం రెగ్యులర్గా తాగుతూ ఉంటే మనం అలవాటు అయిపోతాం దేనికైనా. ప్రయత్నించి చూడండి, అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరూ షేర్ చేయండి. అట్ the same time ఏమన్నా కావాలి అనుకున్నవి కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయచ్చు. సో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.